Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం మరొక భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దాదాపుగా 12 నెలల నుంచి అంటే సంవత్సరం నుంచి కూడా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వంటి లబ్ధిదారులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను తీసుకొచ్చారు. ఇక ఈ నెల 2వ తారీఖు నుంచి కూడా అంటే డిసెంబర్ నుంచి 29, 28వ తారీఖు వరకు కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నామని గతంలో చెప్పినటువంటి కూడా సాంకేతిక కారణాల వల్ల మనకు ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు తాజాగా మనకు జనవరి 2 నుంచి కూడా ఈ యొక్క కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. అలాగే 50 సంవత్సరాల పింఛన్ల గురించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఈ యొక్క 50 సంవత్సరాల పింఛన్ ఎవరెవరికి ఇస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఇక తప్పనిసరిగా ఏ పత్రాలు ఉన్నా లేకపోయినా కూడా తప్పకుండా ఈ రెండు పత్రాలు మీరు కలిగి ఉండాలి. ఈ రెండు జిరాక్సులు అనేవి మీ దగ్గర ఉండాలి. ఇవి ఉంటేనే మీరు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త పింఛన్లకు కూడా ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అంతేకాకుండా కొత్త పింఛన్లు దరఖాస్తు చేసుకుంటే మళ్ళీ ఎప్పుడు కూడా కొత్త పింఛన్లు మనకు మంజూరు చేస్తారు. అలాగే ఎన్నికల కంటే ముందు దరఖాస్తు చేసుకున్నటువంటి 2,36,000 మంది పింఛన్లు వస్తుందా రాదా, వాళ్ళ తిరిగి అప్లై చేసుకోవాలా లేదా అనేది మీకు క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా సంవత్సరం నుంచి కూడా ఈ కొత్త పింఛన్ల కోసం లబ్ధిదారులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడం కోసం ఎదురు చూస్తున్నారు. అప్లై చేసుకున్నా కూడా ఎప్పుడు పింఛన్లు ఇస్తూ ఉన్నారు దాని గురించి అడుగుతున్నారు. ఇక డిసెంబర్ నెలలోనే పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తామని చెప్పినటువంటి కొన్ని సాంకేతిక కారణాల వల్ల మనకు ఈ యొక్క పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించలేకపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన కేవలం 10 రోజుల్లోనే అతి ముఖ్యమైనటువంటి హామీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, నేతలు, వికలాంగులు వీళ్ళందరికీ సంక్షేమ కోసం ఆయన పాట పాడుతూ పింఛన్ 10 రోజుల్లోనే భారీగా పెంచి మనకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక పింఛన్లు మనకు తలుపు తట్టినట్టుగా మరి పింఛన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇంటింటికి వెళ్ళి సచివాలయం అధికారులు పంపిణీ చేస్తున్నారండి. ఈ విధంగా చెప్పి శుద్ధి కలిగినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగంగా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించాలని ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ కొత్త పింఛన్లకు అవకాశం కల్పించడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇక అధికారికంగా ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు జనవరి 2 నుంచి కూడా అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా తప్పకుండా మీ యొక్క కొత్త పింఛన్ల కోసం అవకాశం కల్పిస్తామని కూడా జనవరి చివరి వరకు కూడా అప్లై చేసుకుంటే తప్పకుండా ఫిబ్రవరిలో అయితే కొత్త పింఛన్లు మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. తర్వాత ఆ 6 నెలలకు ఒకసారి పింఛన్లు మంజూరు అయితే ఉంటుంది. కొత్త పింఛన్లు మంజూరు. ఇక ఈ యొక్క ప్రతి నెల వితంతువులు మాత్రం ప్రతి నెల పింఛన్లు అయితే పంపిణీ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక మనం గత వీడియోలో చూసుకున్నట్లయితే అయితే ఈ నెలలో మీరు పింఛన్ తీసుకోలేకపోయినా కూడా 3 నెలల వరకు కూడా వెసులుబాటు ఉంటుంది. ఈ యొక్క 3 నెలలు మీరు ఏదో ఒక నెలలో కూడా 3 నెలల పింఛన్ తీసుకోవచ్చని, జనవరి నెలలో తీసుకోలేకపోతే ఫిబ్రవరి నెలలో తీసుకోవచ్చు, ఫిబ్రవరిలో తీసుకోలేకపోతే మార్చిలో తీసుకోవచ్చు అని కూడా ఈ 3 నెలల పింఛన్లు కలిపి ఒకేసారి తీసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. కాబట్టి పింఛన్ల విషయంలో కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదన్నమాట. గత ప్రభుత్వంలో గత ఎన్నికల్లో కంటే ముందు దాదాపుగా 2,36,000 మంది పింఛన్లు దరఖాస్తు చేసుకొని పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. అంటే వాళ్ళకంతా కూడా ఒకే అయిపోయింది, పింఛన్ డబ్బులు మాత్రం రావాలి, వాళ్ళ పేర్ల మీద పింఛన్ డబ్బులు అయితే రావాలి. ఇక ఇప్పటికే వీటికి పరిశీలించి ఇక మంత్రులు అందరూ కూడా పరిశీలించి ఒక పింఛన్దారులకు పింఛన్ అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక కొత్తగా ఆ పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం కనుక కల్పించి ఉంటే ఈ యొక్క కొత్త పింఛన్లతో పాటు ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వాళ్లకు కూడా పింఛన్ ఇద్దామని ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అయితే మనకు కొత్త పింఛన్ల దరఖాస్తులు స్వీకరించలేదు కాబట్టి మనకు టైం అయితే ఇచ్చారు. కాబట్టి మళ్ళీ కూడా ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ఏంటంటే కొత్త పింఛన్లు లాస్ట్ గవర్నమెంట్లో ఎవరెవరైతే అప్లై చేసుకుంటున్నారో వారికి జనవరి నెలలో పింఛన్ ఇచ్చే అవకాశం లేదు. కొత్త పింఛన్లు జనవరిలో కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తున్నారు. కాబట్టి ఫిబ్రవరిలో మీరు కూడా పింఛన్లు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీకు పింఛన్ ఇచ్చే అవకాశం లేదు. ఇక ఈ యొక్క పింఛన్లతో పాటు 50 సంవత్సరాల పింఛన్ల కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు. మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ యొక్క 50 సంవత్సరాల పింఛన్ అనేది ఎవరెవరికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అంటే ఓసీలు, అగ్రవర్ణం కులాలు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పింఛన్ అనేది ఇస్తారు. ఈ యొక్క 50 సంవత్సరాల పింఛన్ అప్లై చేసుకోవడానికి మనకు సంక్రాంతి అవకాశం కనిపించబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇక పింఛన్ కొత్త పింఛన్ లబ్ధిదారులందరూ కూడా తప్పకుండా రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. అంతేకాకుండా మీరు ఏ కేటగిరీకి సంబంధించి పింఛన్ తీసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించి సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. వితంతు పింఛన్కి అయితే డెత్ సర్టిఫికెట్, వికలాంగులకు అయితే వృద్ధ పింఛన్ సర్టిఫికెట్ తప్పనిసరిగా మీ ఆధార్ కార్డులో 60 సంవత్సరాలు కలిగి ఉండాలి. వికలాంగులకు అయితే సదరన్ సర్టిఫికెట్ అయితే ఉండాలి. నేతులకు అయితే పింఛన్లకు అయితే నేతుల గుర్తింపు కార్డు ఉండాలి. ఇలా మీరు ఏ కేటగిరీ పింఛను అప్లై చేసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి గుర్తింపు కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా మనకు కరెంటు బిల్లు అనేది ఉండాలి. మనకు గ్రామ వార్డు సచివాలయం మీరు అప్లై చేసుకుంటే మీకు ఫిబ్రవరి నెలలో కొత్త పింఛన్లు మంజూరు చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఇక ఈ రోజు జరిగేటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ యొక్క కేబినెట్ మీటింగ్లో అయితే ఈ యొక్క అవకాశాన్ని బలపరిచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు అవకాశం కల్పించబోతున్నారండి. ఇక ఈ యొక్క కొత్త పింఛన్లతో పాటు కొత్త రేషన్ కార్డులని కూడా అవకాశం కల్పిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది వరకే ప్రకటించారు, కానీ కొత్త పింఛన్లు, కొత్త రేషన్ కార్డులు కూడా అవకాశం కల్పించలేదు సాంకేతిక కారణాల వల్ల. ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చే నెల నుంచి కూడా మనకు ఈ యొక్క కొత్త పింఛన్లు మరియు కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎక్కడ పింఛన్లు, కొత్త పింఛన్లు, కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇది మనకు వచ్చిన కొత్త పింఛన్లకు సంబంధించి కొత్త అప్డేట్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాము.